హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? యూజువల్లీ వీకెండ్ వచ్చినప్పుడు మనం ఎక్కడికెళ్తాము? అయితే మాల్స్, లేదు అంటే మూవీస్ are hotels are రెస్టారెంట్స్‌కి వెళ్తూ ఉంటాం కదా! బట్ ఈ రోజు డిఫరెంట్‌గా మేము అమీన్‌పూర్ లేక్‌కొచ్చాము. సరే చాలా రోజుల నుంచి అనుకుంటున్నా వెళ్ళి చూద్దాము అని. సో, ఎందుకంటే ఫిషెస్ అక్కడ ఉంటాయి, బర్డ్స్ ఉంటాయి అని విన్నాననమాట. అందుకే పదండి ఎళ్లి చూద్దామని అలా వచ్చాం ఫ్యామిలీతో పాటు.
ఫిషెస్ ఉన్నాయి చూసావా? పెద్ద పెద్ద ఫిష్‌లు.
ఒకటైతే ఏంటి అంత మరీ గ్రేట్ అని చెప్పను. బట్ ఫిషెస్ అయితే మాత్రం ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ మీరు చూస్తున్నారు గదా! ఆహ్, జస్ట్ టెంపుల్ సాయిబాబా టెంపుల్ ఉంటుంది. సాయిబాబా టెంపుల్ దగ్గరలోనే కిందన ఫిషెస్ చాలా ఎక్కువ. అసలు ఎన్ని ఫిషెస్ అంటే నేను ఇంతవరకు హైదరాబాద్‌లో అయితే ఇన్ని ఫిషెస్ ఒకే లో పాండ్‌లో నేను చూడలేదండి. ఇక్కడే మరమరాలు అండ్ ఫిష్ food అనేది అమ్ముతున్నారు. అది తీసుకొని మనం వేసామంటే చాలు.
ఆ!
ఓహో! ఎన్ని ఫిషెస్ వచ్చేస్తున్నాయంటే అన్నొస్తున్నాయి.
అవును. పెద్ద ఫిష్‌లున్నాయి.
పిల్లలైతే మాత్రం భలే ఎంజాయ్ చేస్తారండి. పిల్లలే ఏంటి పెద్దవాళ్ళు కూడా అలాగే ఎంజాయ్ చేస్తారు. నాకు చాలా సరదా అనిపించింది చూసి. అసలు ఎంత బా వస్తున్నాయో చూడండి, అవి ఎలా తింటున్నాయో. ఎంత చక్కగా వచ్చి ఎంత బా తింటున్నాయో. కొరమీను ఫిష్‌లు అనుకుంటా. మేము అదే అనుకున్నాము. ఒక్కొక్కటి పదేసి కేజీలు, ఐదేసి కేజీలు ఉంటాయేమో అంత వెయిట్ ఉన్నాయి. మనం ఫిషెస్ తింటాం కానీ ఇలా చూసినప్పుడు మాత్రం కొంచెం బాధ అనిపించింది. అయ్యో! వీటిని ఏం కట్ చేసుకొని తినేస్తామా అనే ఫీలింగ్ వచ్చింది. బట్ తప్పదు. నేచర్. నేచర్ సైకిల్ అనేది కంటిన్యూ చేయాలి కదా మనం. సో, అందుకే తింటాం. ఇంకా అలా అనుకుని అడ్జస్ట్ అయిపోవడమే. అండ్ ఇది చూసిన తర్వాత పక్కనే ఒక చిన్న పిల్లల పార్క్‌లా ఉంది. కొన్ని చిన్న చిన్న గేమ్స్ లాంటివి పెట్టారనమాట. అంతే. ఇంక అక్కడి నుంచి చిన్న గేట్ మళ్ళీ వస్తుంది. అండ్ తినటానికి కూడా ఇక్కడ చిన్న చిన్న food కౌంటర్స్‌లా పెట్టారు. చూడండి షెల్ ఎంత బాగుంది కదా! సో, ఇలా వచ్చిన తర్వాత ఈ గేట్ ఉంది కదా! గేట్‌లోంచి లోపలికి వెళ్తే మొత్తం అంతా వాకింగ్ ట్రాకే. వెహికల్స్ అవన్నీ అలో చేయరు లోపలికి. వాకింగ్ ట్రాక్ అన్నమాట. లోపలికి అలా నడుచుకుని వెళ్తే చాలా పెద్ద వాకింగ్ ట్రాక్ ఉంది. కొంతవరకు వెళ్ళాము. వెదర్ అయితే ఆ రోజు చాలా బాగుండేది. మంచి స్కై మంచి బ్లూ కలర్‌లో కనిపిస్తుండేది. దూరం నుంచి చూడండి లైట్స్ ఎంత బాగా కనిపిస్తున్నాయి కదా! ఆ ట్రాక్‌లో నడుచుకుంటూ వెళ్తే లెఫ్ట్ సైడ్ అంతా అది ఉంటే రైట్ సైడ్ ఒక టెంపుల్ చూసాము. ఆహ్, ఎగ్జాక్ట్‌గా నాకది ఏ టెంపుల్ అనేది అంత బాగా తెలీదు కానీ చాలా బాగుంది టెంపుల్ దూరం నుంచి. అండ్ ఇది మియాపూర్ అండ్ చందానగర్, kukatpally వీళ్ళు వీళ్ళందరికీ దగ్గర పడుతుందన్నమాట. ఈ అమీన్‌పూర్ లేక్. అమీన్‌పూర్ ఇటు సైడ్ అంతా చాలా డెవలప్ అవుతుంది ఇటువైపు అంతా. లేక్ దగ్గర పడుతుంది. బట్ అటువైపు మరీ దూరం ఉన్నోళ్ళైతే మాత్రం వచ్చి చూసేంత ఏమీ లేదు కానీ బట్ ఆహ్, ఈ ఈ దగ్గర దగ్గర ఉన్న వాళ్ళందరూ వచ్చి హ్యాపీగా కాసేపు స్పెండ్ చేసి వెళ్ళొచ్చు. చాలా పెద్ద లేక్ కదా! ఏరియా అయితే మాత్రం చాలా పెద్ద లేక్ ఉంది. చూసారా దూరంగా బిల్డింగ్స్ అవన్నీ ఎంత బాగా కనిపిస్తున్నాయి, లైట్స్ అవి.
ఇది ఇంకా మళ్ళీ వాకింగ్ ట్రాక్. స్కై చూడండి ఎంత బాగా కనిపిస్తుంది కదా. అండ్ ఇక్కడ నుంచి ఇంకా స్టెప్స్ ఉన్నాయి. కావాలంటే ఇలా దిగి వెళ్ళిపోవచ్చు, లేదు ఇటు నుంచి అయినా సరే వెక్కి రావచ్చు అనమాట ఈ ట్రాక్కి. అంటే ఓన్లీ వాకింగ్ చేయడానికి ఎవరైతే వస్తారో ఇటు నుంచి ఇలా వచ్చేయచ్చు. అండ్ లెఫ్ట్ సైడ్ మళ్ళీ అలా కిందకి దిగితే ఆ లేక్కి కనెక్ట్ అయ్యి కొన్ని స్టెప్స్ ఉన్నాయి. అక్కడ కూడా ఫిషెస్ ఇవి అవి చూస్తున్నారు పబ్లిక్. అండ్ కొంచెం అలా ముందుకెళ్తే ఇక్కడ కట్టమైసమ్మ టెంపుల్ ఉంది. ఆ వాకింగ్ ట్రాక్ లోనే లేక్ దగ్గరే, లేక్ లోపల బౌండరీ లోపలే ఉందన్నమాట కట్టమైసమ్మ టెంపుల్. ఇంకా టెంపుల్ దగ్గర దండం పెట్టుకుని ఇటువైపు వస్తే అసలు చూసారా హైదరాబాద్ ఎంత డెవలప్ అవుతుందంటే ఇటువైపు అమీన్పూర్ వైపు చాలా వెంచర్స్ వస్తున్నాయి. ఇవన్నీ వెంచర్సే అటువైపు. అండ్ ఇది ట్రాక్. అండ్ అలా ఇంకా దిగిపోయాం కిందకి. ఈ స్టెప్స్ చెప్పాను కదా, మిడిల్లో ఒక స్టెప్స్ ఉన్నాయని, ఆ మిడిల్ స్టెప్స్ నుంచి దిగిపోయాం కిందకి. దిగి అలాగా టెంపుల్ మీకు పైనుంచి చూపించాను కదా ఒక టెంపుల్, ఆ టెంపుల్కి వెళ్ళాం అన్నమాట. సరే ఇంతవరకు ఎలాగో వచ్చాం కదా, అలా ఒకసారి దర్శనం చేసుకుని వెళ్దామని. చాలా ప్రశాంతంగా అనిపించిందండి. ఎక్కువ రష్ లేదు, జనాలు లేరు, ప్రశాంతంగా హాయిగా, ట్రాఫిక్ లేదు మెయిన్, అసలు సౌండ్స్ లేవు, బాగా అనిపించింది. అదొక డిఫరెంట్ అట్మాస్ఫియర్ ఉండేది. ఒక్కసారి వచ్చి విజిట్ చేయొచ్చు, చూడొచ్చు, బాగుంటుంది. నేచర్కి దగ్గరగా ఉంటుందన్నమాట. ఇంకా అంత డెవలప్ అవ్వలేదు కదా ఇటు సైడ్ అంతా, అందుకనే హ్యాపీగా హాయిగా ఉంది. ఒకసారి డెవలప్ అయిందంటే మళ్ళీ ఆ వెంచర్స్ అన్నీ వచ్చేసాయంటే మనకు తెలిసిందే, మళ్ళీ హైదరాబాద్లో సేమ్ ట్రాఫిక్, సేమ్ అన్నీ బిజీ బిజీ అయిపోతుంది. <laughs> సో అంతేనండి, ఇది జస్ట్ మీతో ఒకసారి షేర్ చేసుకుందామని చెప్పి. నాకు చాలా నచ్చింది. ఒక మంచి ఈవినింగ్ నేచర్తో స్పెండ్ చేసినట్టు అనిపించింది. ఫిషెస్ అయితే నేను హ్యాపీ, చాలా బాగా ఎంజాయ్ చేశాను. సో మీకు కూడా ఒకసారి చూపిద్దామని చెప్పి వీడియో తీశాను.